వందనాలండి. ఈరోజు September 5 దానియేలు గ్రంథంలో కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. దానియేలు 2:44లో ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యం స్థాపించును, దానికి ఎన్నటికి నాశనం కలగదు. దానియేలు పాత నిబంధనలోని అలౌకిక దర్శనం ద్వారా కొన్నిసార్లు అది ఆ బుక్కే దాన్ని అలౌకిక దర్శనము అని పిలువబడుతుంది. ఇది గంభీరమైన ప్రవర్తన చరిత్ర చూపిస్తుంది. బబులోనీయులు, పర్షియన్లు, గ్రీకులు, రోమీయులు వస్తారు పోతారు, కానీ దేవుడు తన ప్రజల్ని ఎప్పటికీ స్థిరంగా ఉంచుతాడనేది ప్రధాన అంశం. దానియేలు దేవుని భయంతో జీవిస్తున్న యవనస్తుడు. అతను యూదా దేశం నుండి కొనిపోబడి బబులోన్లో పెరుగుతాడు. ఇతని జీవితంలో పైన చెప్పబడిన అంశము నిజమవుతుంది. అతని ముగ్గురు స్నేహితులతో అతను బబులోన్ రాజభవనంలో పొందిన అనుభవాలు, అగ్నిగుండంలో సింహాల బోనులో వేయబడినప్పుడు రక్షింపబడుట, అవన్నీ దేవుడు తాను ఎన్నుకున్న తన జనాంగము చెరలో ఉన్నాను వారిని తాను ఎన్నడూ విడువడు, ఎప్పుడు కూడా ఎడబాయడు అని రుజువు చేశాయి. దానియేలు ద్వారా ఇది జరిగింది. అతని దర్శనాల ద్వారా జ్ఞానము, శక్తి యెహోవా దేవునికి మాత్రమే ఉన్నాయి అని యూదులను అన్యులను కూడా ఆయన నమ్మించగలిగాడు. అందరికీ ప్రత్యక్షపరచబడింది. దానియేలు జీవితము, పరిచర్య అంతా 72 సంవత్సరాల బబులోను చెర కాలంలో జరుగుతుంది. క్రీస్తుపూర్వము 605 నుంచి 536 వరకు. 16వ ఏట బబులోను కొనుపోబడి అక్కడి ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషిస్తూ అన్యులకు యూదులకు దేవుని ప్రస్తుత నిత్యత్వ ప్రణాళికలు తెలుపుటకు దేవుని స్వరంగా వాడబడ్డాడు. అన్ని దేశాల భవిష్యత్తు ఇజ్రాయేళ్ల దేవుడైన యెహోవా ఆధీనంలో ఉంది అని తెలుపుట ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో ప్రవచనాలు ఎక్కువగా ఉన్నాయి. రెండో రాకడ గురించి, మరి ఆయన దేవుని రాజ్యము క్రీస్తు స్థాపించిన విధానాన్ని బట్టి అది ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా దానియేలు గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఈ గ్రంథంలో 9వ అధ్యాయం చాలా ముఖ్యమైనది. ఇందులో 70 వారాల ప్రవచనం గ్రంథస్థం చేయబడింది. 9వ అధ్యాయం 24 నుంచి 27 వరకు మనం చూడొచ్చు. దానియేలు కాలం నుండి 1000 ఏండ్ల దేవుని రాజ్య పాలన వరకు ఉన్న సంఘటనలన్నీ వరుసగా చెప్పబడ్డాయి. క్రీస్తు మొదటి రాకడలో 69 వారాలు పూర్తయ్యాయి. 70వ వారం ఆయన రెండవ రాకడలో జరుగుతాయని ఆయన స్వయంగా చెప్పాడు. మత్తయి 24వ అధ్యాయంలో 6వ వచనము 15వ వచనం చదవండి. ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో ఎప్పుడూ దేవుడు ఉంటాడనే నిరీక్షణ యూదులకు ఇచ్చేదానికి ఇది వ్రాయబడింది. దానియేలు పదే పదే దేవుని సార్వభౌమత్వం గురించి చెప్తూ మానవాళి జీవితంలో జరిగే ప్రతి అంశంపై ఆయనకు అధికారం ఉందని చెప్పాడు.
చరిత్రను ఆధీనంలో పెట్టుకున్న దేవుడు తన ప్రజల్ని ఎప్పుడు కూడా విడనాడడు అనే నిరీక్షణ వారికి ఇచ్చాడు. ఈ గ్రంథంలో రాయబడినటి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రెండవ రాకడ గురించి చెప్పిన ప్రవచనాలన్నీ కూడా, సూచనలన్నీ దగ్గరకు వస్తున్నాయి. మనమందరం కూడా సిద్ధపడాలి. ప్రభు మొదటి రాకడ అంటే మనము క్రిస్మస్ ఆచరించుకునేది ఎంత నిజమో రెండవ రాకడ కూడా అంతే నిజమని మనం నమ్మాలి. ఎప్పుడో వస్తుందిలే అని నిర్లక్ష్యం చేయకుండా దానికోసం మనం ప్రిపేర్ అవ్వాలి అని దానియేలు గ్రంథం చదివిన వాళ్ళకి అర్థమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయమేడా యేసునాయన స్తోత్రం ప్రభా. దానియేలు గ్రంథం ద్వారా ఫ్యూచర్ ప్రవచనం గురించి మాకు నేర్పించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ, మేమందరం కూడా రెండవ రాకడ కోసం సిద్ధపడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.